చరిత్రలు తిరగరాసే ఎన్నికలు, లేదంటే చాలా చోట్ల చరిత్రలు రిపీట్ అయ్యే ఎన్నికలు, చాలామందికి కీలక అభ్యర్థులకు లైఫ్ అండ్ డెత్ ఎన్నికలు. ఏ రకంగా చూసుకున్నా కొన్ని కీలక పేర్లు అయితే పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. అందులో ప్రధానంగా హిందూపురం నుంచి వరుసగా గెలిచే బాలకృష్ణ కానీ, లేదంటే ఇప్పటి వరకు గెలవకుండా ఈసారి ఎలాగైనా గెలవాలనుకునే మంగళగిరి నుంచి నారా లోకేష్ కానీ, ఈసారి రెబల్ ఎంపీగా మారి ఫస్ట్ టైం ఈసారి అక్కడి నుంచి ఉండి నుంచి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళ ముగ్గురు గెలుపుకి ఒక అతిపెద్ద పరీక్ష కాబోతున్నాయా ఈ ఎన్నికలు? ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే నామినేషన్ల పర్వం తర్వాత ఎక్కువ మంది అభ్యర్థులు అక్కడి నుంచి నామినేషన్లు వేయడం, ఓకే, అందులో ఖచ్చితంగా ఉపసంహరించుకునే అవకాశాలు ఉంటాయి. కానీ రెబల్ అభ్యర్థులు చాలా స్ట్రాంగ్గా ఉండడం ఈ మూడు చోట్ల, ఇది ఇప్పుడు కీలకం కాబోతుందా, వాళ్ళకొక పరీక్ష కాబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, వీళ్ళ ముగ్గురులో మొదటగా రఘురామకృష్ణరాజు గారిని తీసుకుంటే, ఎందుకంటే ప్రతి చోట్ల నామినేషన్లు అయ్యని చాలామంది వేసి ఉండొచ్చు, వాళ్ళు విత్డ్రా చేసుకుని ఉండొచ్చు. కానీ విత్డ్రా చేసుకోకుండా బలమైన అభ్యర్థులు ఉన్న ఈ మూడు నియోజకవర్గాలే ఇవాళ నేను పరిగణలో తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ రామరాజు కానీ లేదంటే కలవపూడి శివ కానీ వాళ్ళు స్ట్రాంగ్ క్యాండిడేట్లే. గతంలో వరుసగా రెండేసార్లు గెలిచిన వ్యక్తులు, కలవపూడి శివ వరుసగా 2 సార్లు గెలిచారు. లాస్ట్ టైం కూడా చాలా తక్కువ ఒక 30,000 ఓటింగ్తోనే ఆయన ఓడిపోయారు. అలా చూసుకున్నా ఈసారి దాదాపుగా వాళ్ళ అంచనా ఒక 40,000 50,000 ఓట్ బ్యాంక్ ఆయనకు వచ్చేస్తుంది అనేది, రామరాజు కూడా ఎంతోకొంత ఓట్ బ్యాంక్ వచ్చేస్తుంది అనేది. అక్కడ రెబల్సే ఈయనకి, అంటే ఈయన సపోర్ట్ చేయాల్సిన రెబల్సే బలంగా ఉన్నారు. ఎలా నెగ్గుకు రాగలరు రఘురామకృష్ణరాజు గారికి అక్కడ ఈసారి ఒక అతిపెద్ద గెలుపుకి అతిపెద్ద పరీక్ష?
రామరాజు నామినేషన్ వేసినట్లేడు కదా, లేదు మద్దతు ఇచ్చాడు అంటున్నారు కదా ఇతనికి, పోటీ చేయట్లేదు.
ఏ లేదా
కలవపూడి శివ అయితే చేస్తున్నాడు.
వేసేసారు, నామినేషన్ వేసేసారు.
అది మ్యాక్సిమం ఒకవేళ ఈయన వేసినా కూడా ఉపసంహరించుకుంటాడు రామరాజు.
అవును,
ఎందుకంటే బేసిక్గా అక్కడ రఘురామకృష్ణరాజు ఆడిన ఒక జూదం మూలంగా ఇతను రెబల్ అయ్యాడు.
ఓకే. శివ రామరాజు కూడా రెబల్గానే అయ్యారు ఫస్ట్, తర్వాత ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత కూల్ అయ్యారని.
శివరామకృష్ణరాజు అదే ఇచ్చారు కాబట్టి ఆయన కూల్ అయ్యాడు. ఫస్ట్ ఈ కలవపూడి శివది ఏమైందంటే, నేను విన్నదైతే ఒక కథ వాళ్ళ దగ్గర తెలిసిన సన్నిహితులు చెప్పినటువంటి పాయింట్, అవమానించాడు ఈయన, చాలా దారుణమైన అవమానించాడు. సినిమాల్లో, పాత సినిమాల్లో రావు గోపాలరావు గారు విలనీగా చేసినటువంటి తరహాలో అవమానించాడు. ఎట్లాగా అంటే, కలవపూడి శివ 2 సార్లు గెలిచాడు కదా, మూడోసారి తర్వాత మళ్ళీ తెలుగుదేశంలో ఉన్నాడు, కష్టపడుతున్నాడు.
అవును అవును ఆయనకి అవును
ఎంపీ సీట్ అనుకుంటే ఎంపీ సీట్లో ఓడిపోయాడు కాబట్టి ఆయన అట్లా పక్కకి వెళ్ళిపోయాడు.
అవును అవును ఎంపీ సీట్ ఇచ్చారు అప్పుడు ఆయనకి, వద్దా ఆయనకి ఇంట్రెస్ట్.
ఎంపీ సీట్ ఆయన, ఎమ్మెల్యే సీటు ఈయన. తర్వాత ఈ ట్రిప్ ఎమ్మెల్యే ఇస్తానని చెప్పారు అప్పుడు చంద్రబాబు.
అవును అన్నారు.
సరే, ఎమ్మెల్యేకి ఆయన ప్రిపేర్ అయితే ఆయన పద్దాక చంద్రబాబు గారి దగ్గరికి ఏమి వెళ్తారు కాబట్టి ఆ మధ్యలో ఉన్న అనుసంధానకర్తలకి ప్రయత్నిస్తారు. ఈయన రోజు నాకు చంద్రబాబు గారు ఫోన్లో మాట్లాడుతున్నారని రోజు పాప రచ్చబండ చెప్తుంటే ఆ రచ్చబండని నమ్మాడు ఈయన. నమ్మి ఆయనకి మన ఊరేడే కదా అని చెప్పేసి ఫోన్లు చేయడం ప్రారంభించాడు. నీకెందుకు నేను ఇప్పిస్తాను రా అని చెప్పి చెప్పాడు ఆయన రఘురామకృష్ణరాజు. కనీసం 6-7 నెలల్లో కలుస్తూనే ఉన్నారట.
ఇద్దరు.
ఇద్దరు.
హ్మ్. హ్మ్.
రఘురామకృష్ణరాజు కలవపూడి శివ కలుస్తా వచ్చాడట ఆయన.
హ్మ్. ఆ! హ్మ్. ఆహా! హ్మ్.
నీకెందుకు నీదే సీటు నేను మాట్లాడేశానులే అని చెప్తా వచ్చాడట.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత ఒక రోజున మీ వాళ్ళందరినీ, మీ ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళందరినీ పట్టుకురా, నేను మాట్లాడేశాను, ఫోన్ చేసి మరి నేను మీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిన్ను పరిచయం చేస్తాను రమ్మన్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన 10 మందిని వేసుకుని వెళ్ళాడు పాపం ఊరు పెద్దలందరినీ.
హ్మ్.
వేసుకుని వెళ్ళాక సినిమాల్లో మనకు అదేదో సినిమా ఒకటి ఉంది చూడండి, 2 సినిమాలు చూశాను నేను బాగా గుర్తు. ఒకటి తరుణ్ ఒకటిను, రెండోది వచ్చినేమో వెంకటేష్ సినిమా, సౌందర్య ఏదో బాగా హై పొజిషన్కి వెళ్ళాక సింగర్గా
హ్మ్. హ్మ్. రాజా. హ్మ్. హ్మ్.
చెప్తుంటే దాంట్లో చెప్తా ఉంటే ఈయన సొక్క రెడీ చేసుకుంటే వేరే వాళ్ళ పేర్లు చెప్పడం, వాళ్ళు ఏది అక్కడ ఉన్న ఉపన్యాసం చెప్పేవాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం, చివరికి సౌందర్య వచ్చి చెప్పుద్ది నన్ను చేసుకొచ్చింది ఆయనే.
హ్మ్. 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 అదే. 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 ఆ! హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్.
ఆ టైపులో ఈయనేంటి, మీకు అందరికీ ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు నేను అనౌన్స్ చేయబోతున్నాను, నేను అనౌన్స్ చేశానంటే చంద్రబాబు అనౌన్స్ చేసినట్టే ఇదని చెప్తా ఇప్పుడు ఎమ్మెల్యేని పరిచయం చేస్తానంటూ పైనుంచి రెండనికి ఆకేశాడట.
హ్మ్. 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 హ్మ్.
ఎవరంటే పైనుంచి రామరాజు కిందకి దిగాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈయన ఎదురుగుండా కూర్చోబెట్టి వెధవం చేయడం, అంతగా అవమానించాడు.
హ్మ్. పాపం. హ్మ్. వెనక నుంచి పొడిచారా?
అప్పుడు వాళ్ళందరూ తిట్టారు, ఏంది ఇది మీరు ఇట్లాంటి పద్ధతి ఏంటి అంటే,
హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్తే అంతేగా, చంద్రబాబు గారితో మాట్లాడేశాను నేను, ఈందే ఫైనల్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతను హర్ట్ అయ్యాడు.
బాగా. హ్మ్.
తర్వాత ఎవరో ఒక, అంటే నేను విన్నది 3 కథలు విన్నా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎవరో భోజనం పట్టుకుని వెళ్తే, అంటే ఈయనంట పాపం ఆ కలవపూడి శివ గారు అటు వెళ్ళేటప్పుడు పెద్దోళ్ళకి మంచిది నాన్ వెజ్ చేపలు అవి వండి పంపిస్తాడు.
హ్మ్. అవునవును.
పంపిస్తే రోజున తింటా ఇట్లాగా అంటేను నా మీద ఓడిపోయినాడు పంపించాడు అని చెప్పాడట.
హ్మ్. హ్మ్.
ఇది ఆ తిన్నోడు వచ్చి ఇతనికి చెప్పారు.
హ్మ్. చెప్తాను.
ఇది రెండవ అవమానం.
హ్మ్. అవమానం. హ్మ్.
మూడవది వచ్చేటప్పటికి అతను ఏంటది ఎవరు అడిగినప్పుడు ఏం సార్ ఎట్టాగ ముంచారు ఆయన్ని చివరిదాకా చేసి అంటే, నా మీద పోటీ చేసి నా మీద గెలుద్దాం అనుకుంటే నేను ఊరుకుంటానా, అడికి ఎక్కడ చెప్పాలా ఎక్కడ పెట్టాలా అక్కడ పెట్టాను అని చెప్పాడట.
హ్మ్. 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 కక్ష. హ్మ్.
ఇది అన్నాడో లేదో తెలియదు, బట్ ఇవన్నీ అతనికి వెళ్ళిన కమ్యూనికేషన్ మధ్యలో మీడియేటర్ శివకే.
హ్మ్. అదే. ఆయనకి ఆ! హ్మ్.
కాబట్టి అతను చాలా ఆగ్రహంతో ఉన్నాడు ఆ విషయాల్లో, అందువలన అతను ఖచ్చితంగా చేయాలని ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండోది రఘురామకృష్ణరాజు వస్తే తిట్టేసి కూర్చుంటాడు కదా అక్కడ ఇప్పుడు.
అది. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అతను ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు పిఠాపురంలో వర్మకి ఎట్లాంటి ప్రాబ్లము, ఇతనికైనా అదే ప్రాబ్లం.
హ్మ్. కాపోతే వర్మ కామయ్యాడు.
అదే అంటే ముందు లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం వస్తుంది కదా, ఇక ఆ తర్వాత ఇక అతని జీవితం ఉండనట్టే కదా.
రాజీ పడ్డాడు. హ్మ్. అవును. రాజకీయ భవిష్యత్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఇప్పుడు కుప్పంలో దిగినటువంటి చంద్రబాబు అప్పుడున్న వాళ్ళని కన్విన్స్ చేసుకుని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత కుప్పంలో ఇంకెక్కడ ఉన్నాడు?
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు లోకేష్ వచ్చిన అంతే కదా, మంగళగిరిలో ఇంకోటికి అవకాశం రానట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇక ఒకసారి వేసుకున్న వాళ్ళు మళ్ళీ మారిపోతారే నియోజకవర్గం, పెద్దోళ్ళు మారరు కదా.
అవును. హ్మ్. అవును. అవును.
రఘురామకృష్ణరాజు మారడానికి సిద్ధపడ్డం, లేదా ఇతను చెప్పాలి నేను ఈ ట్రిప్ వరకు ఎమ్మెల్యే తప్పని పరిస్థితుల్లో చేస్తాను, నెక్స్ట్ ట్రిప్ నాది మెయిన్ టార్గెట్ ఎంపీ నేనయ్యా, నువ్వు అర్థం చేసుకో, అని చెప్పి కలవపూడి శివకి చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చెప్పట్లేదు కాబట్టి శివ పోటీలోనే ఉన్నాడు.
ఒక రకంగా అంటే ఎథిక్స్ గురించి ఇక్కడ మాట్లాడకూడదేమో, ఇంక రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత టీడీపీ అధిష్టానం సపోర్ట్ కూడా ఒక రకంగా కలవపూడి శివకే షాక్ ఇచ్చిందా? అంటే రాజుగారికి సపోర్ట్.
అంతే కదా, ఖచ్చితంగా అంతే. ఇప్పుడు రామరాజుకే షాక్ ఇచ్చింది, ఈయనకే ఉంది.
అవును, అదే ఆయన ఏకంగా అభ్యర్థే.
సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చను అని ఇచ్చిన హామీ కోసం రాజమండ్రి రూరల్ మార్చకుండా, రాజమండ్రి రూరల్ ఎవరు కోరారు?
అవును అవును.
కందుల దుర్గేష్. అంత కష్టపడ్డాడు. చివరికి పవన్ కళ్యాణ్ శపథం చేసి రాజమండ్రిలో ఓ సీట్ నాకు కావాల్సిందే, ఎందుకంటే నేను ఇక్కడి నుంచినే చెప్పాను కాబట్టి సెంటిమెంట్ అంటే కూడా పక్కన పెట్టించి ఆయన్నే నిడదవోలు దోసేస్తే ఒక్క ఈయన ఒక్కడి కోసం ఆ రూల్ పక్కకి తప్పించారు.
సీట్ మీకే. అవును,
అది రామరాజుకి అన్యాయము, శివరామరాజుకి అన్యాయమే కదా పాయింట్.
అవును. మరోపక్క హిందూపురంలో కూడా ఈసారి అంటే హిందూపురం అంటేనే బాలయ్య, బాలయ్య అంటే హిందూపురమే అన్నట్టుగా ఉండేది. నామినేషన్ తర్వాత ఆయనకు కూడా థ్రెట్ ఉందని ఏమన్నా అర్థమవుతుందా?
అంటే మామూలుగా అయితే కనుక థ్రెట్ ఏమి ఉండదు. వాస్తవంగా 40 ఏళ్ళ నుంచి అక్కడ మంచినీళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది, కొనుక్కోవాల్సిందే, ట్యాంకర్లు బకెట్లు
అంటే సమస్యలకు కూడా ప్రజలు అలవాటు పడిపోయారు, దాన్ని ఎవరూ రేజ్ చేయట్లేదు.
అలవాటు పడిపోయి అది వాళ్ళ కుటుంబము వాళ్ళకే ఓట్లేస్తా వచ్చారు 40 ఏళ్ళ నుంచి కూడా.
అదే
ఎన్టీ రామారావు తర్వాత ఈయన ఇట్లాగా వేస్తానే ఉన్నారు, అంతే అట్లాగా వేస్తా వచ్చారు.
మాకేం చేసినా చేయకపోయినా ఆయనే మా ఎమ్మెల్యే.
కాబట్టి ఈ ట్రిప్ కూడా అంతే. కాకపోతే లాస్ట్ ట్రిప్ మెజారిటీ తగ్గింది కదా గట్టిగా.
అవును.
ఇప్పుడు ఆ మెజారిటీ కాన్సెప్ట్ దగ్గర ఒక భయం పుట్టిస్తున్నారు స్వామీజీ. పరిపూర్ణానంద స్వామి హిందూపురం నుంచి పోటీ చేస్తున్న వల్ల అందులో ఆయన హిందూ పోలరైజేషన్ ప్రత్యేకించి కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అట్లాంటి సందర్భంలో ఓ 25,000 ఓట్లు కనుక అవతలకి చీలితే 10,000 ఓట్లు చీలినా ఈయనకి నెక్ టు నెక్ అవుతుంది. 25,000 ఓట్లు చీలితే గెలవడం కష్టమైపోతుంది.
అవును.
అందులో అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ మీద తీసుకొచ్చి ఒక లేడీని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
డబ్బు jagan పంచుతాడు ప్రాక్టికల్గా, కాబట్టి ప్రాబ్లం ఉండదు. కానీ బాలయ్య పేరు మీద వెళ్ళిపోతుందేమో అనుకుంటున్నాను నేను, గెలిచేస్తాడు అనుకుంటున్నాను నేను,
అంటే బాలయ్య పేరు టీడీపీ.
అంతే.
అంటే స్వామీజీ ఎంతవరకు అక్కడ పోరాడి సాధించగలరు, లేదంటే పోరాడి చీల్చగలరు?
ఆయన చీల్చగలిగే ఓట్లు కనుక బాలయ్యను ఓడిస్తే ఆయన విజయం సాధించినట్టే, అంతే.
ఆయన గెలిచినా గెలవకపోయినా.
ఈ ఆయన చీల్చే ఓట్లు ఈయన ఓడగొడితే ఆయన గెలిచినట్టే. అలా కాకుండా ఆయనే గెలిచాడు అనుకోండి, అసలు రాజకీయమే మారిపోయినట్టు.
అంటే ఆయనతో వచ్చే చీలిక వైసీపీకి ఈసారి ఏమన్నా ఫస్ట్ టైం ప్లస్ పాయింట్ అవుతుందా?
అదే చూడాలి. ఇప్పుడు ఆయన తను గెలవాలని చేస్తున్నాడు, ఆయన గెలిచాడు అనుకోండి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పగ్గాలు నాకు తెలిసి ఆయన చేతికిస్తారు.
అవును, అదే.
నెక్స్ట్ 2029 నాటికి భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఆంధ్రాకి అన్నామలై అవుతాడు ఆయన ఖచ్చితంగా.
బీజేపీ అధ్యక్షుని చేస్తారా?
అలా చేయనిస్తారా లేదనేది హిందూపురం ప్రజలు తేల్చాలి.
అవును, అంటే అందులోకి ఆయన ఇండిపెండెంట్గా కదా. ఇక నారా లోకేష్ విషయం వస్తే ఈసారి ఎందుకంటే అక్కడ కూడా మహిళనే పెట్టారు, ముందుగా చిరంజీవి అనుకునే పెట్టారు, ఈయన కూడా మంచి ఎఫెక్టే పెడుతున్నారు. కానీ ఈసారి చూసుకుంటే ఈక్వేషన్స్ ఏమన్నా మారి, అంటే ఎందుకంటే ఆయన ఒకసారి కూడా గెలవలేదు కాబట్టి అక్కడ ఆయన కూడా ఒక లైఫ్ అండ్ డెత్ ఇది అవుతుందా?
విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 5 ఏళ్ల నుంచి కష్టపడతా వచ్చాడు ఆయన చాలా సీరియస్గా.
అవును.
నాకు తెలిసి అక్కడ చాలా మంది ఇళ్లలో ఫంక్షన్కి కూడా 50,000 రూపాయలు ఖర్చులు పంపించాడు ఆయన ఈ 5 ఏళ్లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం పేదల ఏమైనా ఫంక్షన్, పెళ్ళో పేరంటం ఉంటే ఓ 10,000 నుంచి 50,000 దాకా ఖర్చులకు పంపించాడు డబ్బులు.
హ్మ్. హ్మ్.
అట్లాగే చాలామందికి చాలా రకాలు వ్యక్తిగత సాయాలు చేశాడు.
హ్మ్. హ్మ్.
తోపుడు బళ్ళు ఇప్పించడమా, ఇస్త్రీ బళ్ళు ఇప్పించడమా, లేకపోతే పంపులు వేయించడమా, బోర్లు వేయించడమా, ఇట్లాగా మంగళగిరి నియోజకవర్గంలో నాకు తెలిసి ఈ 5 ఏళ్లలో కనీసం ఒక 50 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టుంటాడు ఆయన 5 ఏళ్లలో.
హ్మ్. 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 హ్మ్.
రెగ్యులర్గా టచ్లో ఉంటా ఉన్నాడు అక్కడ.
హ్మ్.
కాబట్టి అక్కడ లోకేష్కి ఒక పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
రెండవది ఏమైందంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టడం, అతను పని చేస్తున్నాడు కానీ మనస్ఫూర్తిగా చేస్తున్నాడు అనేది డౌట్ నాకు.
అవును. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఫస్ట్ గంజి చిరంజీవిని ప్రకటించి మళ్ళీ అది మార్చడం, అతను ప్రేమగా పనిచేస్తున్నాడు అంటే డౌటే.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి కొత్త అమ్మాయి కావడం, మురుగుడు హనుమంతరావు గారి మీద ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఏంటంటే ఆయన ఇలా మాంగారి మీద ఉన్నటువంటి నెగిటివ్, వెళ్తే టీ కూడా ఇవ్వడం అనేటువంటిది, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి మైనస్లు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సిచ్యువేషన్లో ఎంతవరకు పాజిటివ్ ఉంటుందనేది చెప్పలేం.
హ్మ్. అంటే మంగళగిరి విషయంలో ఈసారి ఏమన్నా రాంగ్ డెసిషన్ తీసుకున్నారు అనే పరిస్థితి వినాల్సి వస్తుందా?
అంటే ఆప్షన్ లేదు అక్కడ తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
వైసీపీ ఎందుకు ఆప్షన్ లేదు?
ఎందుకంటే
గంజి చిరంజీవి ఆల్రెడీ ముందు అనుకున్నది ఆయనకి ఇచ్చేసి అయిపోయేది.
అంటే సమస్య ఏంటంటే గంజి చిరంజీవి సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టడం మానేశాడు అతను.
హ్మ్. హుహు. అంటే ఆయనకి సీటు ఆహా!
తెలుగుదేశంతో కమిట్ అయిపోయాడని ఒక డౌటు
హ్మ్. అంటే ఆయనకి సీట్ రాదని తెలిసిన తర్వాత ఎఫర్ట్ పెట్టలేకపోయారా ముందని?
నాకున్న అవగాహన. కాదు కాదు, ముందు ఇచ్చిన తర్వాత తిరగాలి కదా.
అవును.
ఇప్పుడు లోకేష్ 5 ఏళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నాడు, ఈయనకి ఇచ్చాక తిరిగేయాలి కదా,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇచ్చాక ఫుల్గా తిరిగేయాలి కదా, పదవి కూడా ఇచ్చారు కదా, తిరగాలి కదా జనంలో.
హ్మ్. హ్మ్. అవును.
కూర్చుంటే ఉపయోగం ఏముంది?
హ్మ్. అవును. హ్మ్.
అందువల్లనే కదా మార్చాల్సి వచ్చింది చివరి నిమిషంలో.
అవును. అవును.
ఇంకోటి వీళ్ళు సహకరించలేదు. ఆవిడెవరో లేడీ ఉంది కదా, వీళ్ళ అత్తగారు ఎవరో అవుతుంది కదా, ఆమె సహకరించలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందరూ సహకరించాలంటే ఈమె పేరు వచ్చింది తెర మీదకి.
హ్మ్.
ఈ గందరగోళం కూడా ఒక రకంగా లోకేష్కి తెరిచింది అనుకుంటున్నాను.
లోకేష్ ప్లస్ వీళ్ళతో పాటు మరొక కీలకం ఈసారి ఖచ్చితంగా గెలవాలి, గెలిచి తీరాలి అనుకునేది పిఠాపురం పవన్ కళ్యాణ్. నామినేషన్ తర్వాత ఇప్పటి వరకు పిఠాపురంలో చూస్తున్న ఊపు, ఎందుకంటే మొత్తం చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారండి, హోటల్స్ ఎక్కడ రూమ్స్ ఖాళీ లేవు, బయట వాళ్ళు రానివ్వకుండా దాన్ని పోల్ మేనేజ్మెంట్ అనాలో లేదంటే ఇంకో మేనేజ్మెంట్ గట్టిగా అయితే చేస్తున్నారు. కలిసి వచ్చేదైనా లేదంటే వంగా గీత వాళ్ళ ఆయన కూడా నామినేషన్ వేశారు అక్కడ ఈసారి, ఓకే గ్యారంటీగా ఉపసంహరించుకుంటారు అనుకోండి, అది ఏమన్నా కొంచెం థ్రెట్ అవుతుందా పవన్ కళ్యాణ్?
ఖచ్చితంగా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నాను నేను పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే అంటే ఒకటి ఒక సెంటిమెంట్ ఉంది.
ఎందుకంటే లాస్ట్ టైం భీమవరంతో కంపేర్ చేస్తే
ఇప్పుడు లోకేష్కైనా ఈయనకైనా ఓడారు అన్నటువంటి ఒక సెంటిమెంట్ ఉంటుంది.
సింపతి.
క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ సింపతితో అక్కడ వాళ్ళు అయితే ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు వేయాలనుకుంటారు అనేది ఒక ఆస్పెక్ట్.
మిగతా కులాలన్నింటినీ పోలరైజ్ చేసుకుని, ప్లస్ ఇక్కడ ఒకే ఒక పాయింట్ గీతకున్న ఎసెట్ ఏంటంటే, గోదావరి జిల్లాలో మీకు తెలుసు ప్రతి నియోజకవర్గంలో కూడా స్థానిక పంచాయతీలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇంటి స్థలం గొడవ వచ్చినా, ఇంటి గొడవ వచ్చినా, ఆస్తి గొడవ వచ్చినా, వ్యాపారం గొడవ వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుని పెట్టుకోరు, ఎమ్మెల్యేలే పంచాయతీలు చేసేస్తారు.
అవును. అవును. అవును.
స్థానిక ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ దగ్గర అయితే అదంతా వర్కౌట్ కాదు.
హ్మ్. అవును.
కాబట్టి నాకేమని అడుగుతుంది ఈవిడ.
హ్మ్.
పెద్ద సర్కిల్స్ వాళ్ళు ఆ రూట్లో ఆలోచిస్తారు.
హ్మ్.
లేబర్కి వచ్చే ఆలోచన బేసిస్ మీద ఉంటుంది. లేబర్ సంక్షేమ పథకాలు మేము వస్తే ఎక్కువ ఇస్తానంటున్న ఈయన, ఈ కాన్సెప్ట్ బేసిస్ మీద వెళ్తుంది రాజకీయం.
హ్మ్. హ్మ్. కానీ అంటే ఈయనంటే ఒక ఊపు, అంటే యంగ్ ఓటింగ్ కానీ, లేదంటే మీరు అన్నట్టు సామాజిక వర్గం ఓటింగ్ కానీ, అది ఒక రకంగా మైనస్ ఏనా వైసీపీకి?
ఖచ్చితంగా నేను అంటుంది అదే, ఆయనకే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకని, ఒకటి ఇంతకుముందు ఓడిపోయాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంది, సెంటిమెంటు.
హ్మ్. అదే. అవును.
రెండవది వచ్చేటప్పటికి కులపరంగా అందరూ కలిసి ఓట్లేసేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లల్లో అయినా యువత ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ ఒక్కసారికి ఏమని ప్రెషర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
గీత గెలిచిందంటే ఈసారి ఖచ్చితంగా ఒక మంత్రి ఇవ్వాలి.
ఇస్తారు. ఇవ్వాలి కూడా. హ్మ్.
క్రిందటిసారి పాపం చంద్రబాబు అదే వీళ్ళిద్దరికీ గంజి సీనికి ఇవ్వలేదు, గంజి వెంకటేశ్వర అదే ఆయన పేరేంటి తిప్పల నాగిరెడ్డికి ఇవ్వలేదు.
ఆయనకి ఇవ్వలేదు. హ్మ్. గంజి సీనికిని. హ్మ్. తిప్పల నాగిరెడ్డి. హ్మ్. అవును.
అట్లాగే ఈ దఫా అయితే ఇస్తారేమో అనుకుంటా, ఎందుకంటే క్రిందసారి ఊపు మీద కొట్టామని ఉంటా.
హ్మ్.
ఈ ట్రిప్ నెక్ టు నెక్ ఫైట్లో కొడితే వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే స్థానికత మీదే ఆధారపడి ఉంటదేమో ఇంకా గీత గెలుపేంటనేది.
అంటే జనాలు స్థానికతనే ఎంచుకుంటారు లేదా, ఇప్పుడు కుప్పంలో స్థానికతను పట్టించుకోవట్లేదు బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చంద్రబాబు అసలు ఇల్లే లేదు అక్కడ, ఇప్పుడు ఏదో కడదాం అనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే అనిల్ యాదవ్ ఏం చేయాలా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేయాలి, వీళ్ళ స్థానికతలు ఏంటి ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అవును. అంతే కదా! హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి గెలుపు పరీక్షలను ఎదుర్కోబోయే నాయకులు ఎక్కువ మందే కనిపిస్తున్నారు ఈసారి ఎన్నికల్లో. వీళ్ళందరికీ ఎలాంటి పరీక్ష పెడతాయి ఈ ఎన్నికలు, గెలుపు సాధించడం అంత సాధారణమా? ఇక ప్రజలే తేల్చాలి, ప్రజలే తీర్పు ఇవ్వాలి. చూద్దాం ఏం జరుగుతుందో.